వచ్చే శ్రీరామకి ఒక 20,000 కోట్లు చెక్కు పంపిస్తాను. ఇది యాభై చంద్రబాబు గారు వచ్చి 5 రూపాయలు అడ్డమని ఇచ్చారు. ములకకర్రల దూలాలు పైన కోడి పీస్ సోప్ వేసాను. పెద్ద పెద్ద వర్షాలు కురిసినప్పుడు మంచి సువాసన వేస్తుందండి కిందకి నాకు. ఆ డాబాలు చూసి ఇరాకీ వాళ్ళు వరుసలాకి 24 బాంబులు కొడితే అసలు కదలన్న కదిలిందా? వెళ్ళొస్తానండి, మళ్ళీ ఎప్పుడో కొత్త వస్తూనే ఉండండి.
వెళ్ళండి. అలాగే అండి, ఇటు వచ్చినప్పుడల్లా రండి.
మీ లోకులు చల్లగా ఉండి, మీ గుమ్మాలు చల్లగా ఉండి, మీ ఆయువు ఆరోగ్యాలు చల్లగా ఉండాలి.
అలాగే, సంతోషం.
పేద కళాకారుని మీరు పోషిస్తున్నారండి.
అలాగే, సంతోషం. వచ్చినప్పుడల్లా రండి, పర్లేదు.
అయ్యో
ఈయన గత కొన్ని సంవత్సరాలుగా ఇటు వచ్చినప్పుడల్లా ఇంటికి వస్తూ ఉంటారు. మాకు తోచిన వదినమ్మ తోచినంత సంభావన ఇచ్చి ఏవో బట్టలు అవి పెడతా ఉంటారు. ఇది చాలా రోజులుగా జరుగుతున్నటువంటి ప్రాసెస్ అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి వాళ్ళు కనిపిస్తే మాత్రం తప్పనిసరిగా ఆదరించండి. వాళ్ళకి ఏదో మీ తోచినటువంటి బట్టలు, డబ్బు, ఏదో ధన రూపమైన ఏదో రూపమైన చేయండి, సాయం చేయండి. చాలా గొప్ప కళా నైపుణ్యం అండి ఇది. అంతరించిపోతున్నటువంటి ప్రాచీన కళల్లో ఇవి గొప్ప కళ కాబట్టి మీరు తప్పనిసరిగా ఆదరించండి.
కవర్
బాగా వాయించావయ్యా,
ఇందులో కవర్లు ఎట్టి.
జాగ్రత్తగా పట్టుకెళ్ళు.
జై మంగళం నిత్త శుభమంగళం కలుగుతూ ఉండి, వారి లోకులు చల్లగా ఉండి, వారి గుమ్మాలు చల్లగా ఉండి, వారి బిడ్డలు వైభోగ్యంగా ఉండి, వారి మనమళ్ళు చల్లగా ఉండి, మనవరాళ్ళు చల్లగా ఉండి, చిరు సంపదలు కలుగుతూ ఉండాలి. వారి లోగుళ్ళి వారి ఇంట్లో పాతిల్లు ఆ ఎదురున్నప్పటి నుంచి కూడా అక్కడి నుంచి కూడా శానాల నుంచి వచ్చానండి. మళ్ళీ కొత్తగా డాబా కట్టుకున్నారు. ఆ డాబాలు వైభోగంగా ఉండి మళ్ళీ కొత్త డాబాలు కూడా చక్కగా కృష్ణుడు వారు విగ్రహాలు వారు చక్కగా దేవుడు అంటే ఎంతో భక్తండి. నా సూటు వంజం కూడా ఇనందే పాపం ఎక్కడున్నా సరే కేకేస్తారు. అయా కళారంగాన్ని మేము పోషిస్తున్నామని కళాకారులు అంటే ఎంతో ఇది అమ్మగారికి అయ్యగారికి కూడా. అయా మహానుభావులు ఆ సిమెంటు రూపాలు ఈ బట్టలో సంభానం వైభోగంగా ఇచ్చారు. వారికి ముట్టిందల్లా ముత్యమై, పట్టిందల్లా బంగారమై, దాని రాశులు కలిగి ధర్మరాశులు కలిగి తొక్కును బుద్ధి తోడుగా ఉండి కచ్చుర్ల బారి పాటు హెచ్చగలిగి వెండి బంగారాలు వారి ఇంట్లో తొలుదూగుతుండాలని దీన్ని వస్తున్నామండి. జై మంగళం, నెత్తాశ్రమ మంగళం అయ్యా.
నమస్కారం. నమస్కారం.
నా పేరు pittala dora మహారాజా.
అసలు పేరు
అసలు పేరు సత్యనారాయణ అండి.
సత్యనారాయణ. మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఈ వృత్తి?
మా ముత్తాతల కాడి నుంచి కూడా చేసుకొస్తున్నామండి. పిట్టల దొరలు అంటారండి మమ్మల్ని.
ఏ ఊరు మీది?
మాదండి ఆ రెడ్డిసేం అండి, ఆగిపోడండి.
ఆహా,
రెడ్డిసేం అంటే ఎక్కడంటే ఈరన్నగూడెం, తర్వాతలో జంగారెడ్డిగూడెం అవతలండి.
ఇప్పుడు మీ నేను నెక్స్ట్ తరం వాళ్ళు కూడా ఇదే చేస్తున్నారు మీ పిల్లల వాళ్ళని?
మా పిల్లలు ఇప్పుడు చేస్తలేదండి.
ఆ!
వాళ్ళు ఇప్పుడు చదువుకుంటున్నారు కదండి.
హ్మ్.
చదువు 1 2 3 5 వరకు చదువుకుంటున్నారండి.
హ్మ్.
ఆ చదువుకొని తర్వాత ఉద్యోగాలు ఏమి రావండి మాకు.
హ్మ్.
పిట్టల దొరలు మనన్నా మేము ఊర్లో ఉన్నాం కదండి, దాన్ని పెట్టి మా కట్టజీవులు అండి.
హ్మ్. సంచార జీవులు మీరు. హ్మ్.
ఈ కళారంగం ఛానల్ నుంచి మానేసామండి.
హ్మ్.
మానేస్తే ఈ మధ్యలో కూడా హరిదాసులని, పిట్టల దొరలని, గంగిరెడ్లని ఈ యొక్క మీరు కళారంగం పోనయ్యొద్దు అని పెద్ద పెద్దోళ్ళు చెబితే మేము ఈ విద్య పాటిస్తున్నామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కళారంగాన్ని పోషించుతున్నామండి.
హ్మ్. పొట్ట పోషణకి సరిపడా డబ్బులన్నా వస్తున్నాయా రోజు?
అయ్యా ఏదో కొద్దిగా వస్తాయండి.
హ్మ్.
దాన్ని బట్టి మరి మేము ఎందుకంటే మామూలుగా ఉన్నప్పుడు పనిలోకి వెళ్తామండి.
హ్మ్.
ఈ పండగలు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా వస్తామండి.
హ్మ్. పర్లేదు, కుటుంబ పోషణ. ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురి పిల్లలండి.
నలుగురు చదివిస్తున్నావా మరి?
చదువుకున్నారండి, చదువుకున్నారు.
ఆ!
మామూలుగా పెళ్ళిళ్ళు అయినాయండి.
ఆ!
పెద్ద పెద్ద చదువులేం కాదు, 5, 6 అలాగే చదువుకుంటున్నారండి.
హ్మ్. ఎక్కడా మీకు స్థిర నివాసం లేదు.
అయ్యా
ఎక్కడా పర్మనెంట్‌గా ఉండరు.
లేరు, ఒక చోటన ఉండమండి.
ఆ!
అలాగో దేశాలను తిరుగుతూ ఉంటామండి.
హ్మ్. మరి ఎక్కడ ఉంటారు ఆ ఊరు వెళ్ళినప్పుడు?
ఏ ఊర్లో ఇప్పుడు ఈ ఊరు వచ్చాయనుకోండి, ఈ ఊర్లో 4 రోజులు ఉంటామండి.
ఎక్కడ ఉంటారు అప్పుడు?
గుళ్ళో ఉంటామండి, గుళ్ళకాడ ఉంటామండి.
ఆ! గుళ్ళ దగ్గర చెట్లు.
రాముల వారి గుళ్ళకాడ, ఇంకే గుళ్ళు ఉన్నా సరే ఆ గుళ్ళకాడ ఉంటామండి.
హ్మ్. ఇది ఎలా వస్తది మామూలుగా మాట?
ఇది ఎలాగొస్తే ఏంటంటే మా తాతలు ముత్తాతలకి, మా ముత్తాతల కాడి నుంచి మా తాతలకు నేర్పారండి.
హ్మ్.
మా తాతల నుంచేమో మా నాన్నోళ్ళు నేర్చుకున్నారు.
హ్మ్.
మా నాన్నోళ్ళ దగ్గర నుంచి మాకు వచ్చింది. ఇప్పుడు వచ్చే పిల్లలు ఈ వేషాలు వేసుకోమంటే సిగ్గుపడుతున్నారు.
హ్మ్.
మేము వేసుకోము, మేము పనిలోకి వెళ్తాం, కానీ ఈ విద్య మాత్రం వేయమంటున్నారు.
హ్మ్.
దాని గురించి మాతోటే ఈ యొక్క కళారంగం ఇంక అంతరించిపోద్దండి.
అంతే. చెప్పండి 2 డైలాగులు మామూలుగా.
అవి ఏమంటారు మరి రాకపోతే రాలేదంటున్నారని ఎక్కడ పిఠాపురం నుంచి అమలాపురం నుంచి pittala dora వచ్చాడు మహారాజా. మరి వచ్చిన pittala dora ఉత్తి చేతులతో వస్తే మీరు ఫీల్ అవుతారు అని చెప్పేసి వస్తా వస్తా ఒక 20 లక్షల రూపాయలు క్యాష్ తెచ్చా. తెచ్చి మీ సెల్లకు ఫోన్ చేశాను కూడా, మీ సెల్ల ఎంగేజ్ వస్తుందండి. తర్వాత సీఎం గారు ఫోన్ కొడితే స్విచ్ ఆఫ్ వచ్చిందండి. ఇవాళ నా ఇంట్లో చూస్తే కోట్లు కుక్కలు తింటున్నాయి, లక్షలు చీమలు తింటున్నాయి, ధనానికి లోటే లేదండి సార్.
హ్మ్.
అయితే కూడా నా సముద్రంలో 70 ఎకరాల రొయ్యల చెరువు ఉందా, 50 ఎకరాల పీతల చెరువు ఉందా, 40 ఎకరాల నత్తల చెరువు ఉందా, రాజమండ్రిలో 300 ఫ్యాక్టరీలు ఉన్నాయి, బొంబాయిలో విమానాలు, హెలికాప్టర్లు ఎన్ని ఉన్నాయి అసలు నాకు గుర్తు కూడా రావట్లేదండి. అంత ఆస్తిపరుణ్ణి నేను.
హ్మ్.
నాకున్న ఎండి బంగారం ఆస్తిపాతీలు సూచి ఇరాకీ వాళ్ళు, జపానీ వాళ్ళు వారసలేక చూచి చూడలేక వెళ్తా వెళ్తా విమానం మీద నుంచి 24 బాంబులు వదిలారండి నా డాబాలు.
హ్మ్.
నా డాబా ఏమేమి కలుపుతా కట్టానంటే మరి ఇటుక అయితే ఇరిగిపోతుంది, సిమెంట్ చితికిపోతుంది, నాపరాయి అయితే నలిగిపోతుంది, డాబా అయితే డబడబలాడిపోతుంది చెప్పేసి ఏమంటే ఏమేమి కలపతా కట్టానంటే జిల్లేడు కలప, తంగేడు కలప, తామర కప్పులు, ములక కర్రల దూలాలు, పైన కోడి పీస్ సోపేసాను.
హ్మ్.
పెద్ద పెద్ద వర్షాలు కురిసినప్పుడు మంచి సువాసన వేస్తుందండి కిందకి నాకు.
<chuckles>
ఆ డాబాలు చూసి ఇరాకీ వాళ్ళు వరుసలాకి 24 బాంబులు కొడితే అసలు కదలన్న కదిలిందా, చెదరన్న చెదిరిందా. మరి నిన్న పోయిన శుక్రవారం చిన్న సురిగాలతో గోవిందా అంట కొట్టుకెళ్ళిందండి గోదావరి. అక్కడి నుంచి మరి జపానీ వాళ్ళు, ఇరాకీ వాళ్ళు యుద్ధంలోకి రమ్మని నన్ను ఉత్తరాల మీద ఉత్తరాలు వేశారు. మరి 5వ వస్త్రానికి కూడా నేను యుద్ధంలో దిగలేదండి. అయితే చంద్రబాబు గారు వచ్చి 5 రూపాయలు అడ్డమని ఇచ్చారు. పెద్ద ఆయన చెప్పిన మాట మనం తీసేయకూడదని చెప్పి 5 రూపాయలు అడ్డమని తీసుకొని, తూటుగరంత తుపాకి తీసుకొని, జీడిపప్పు అంత జీపేసుకొని నేను యుద్ధంలో దిగానండి. నా యుద్ధంలో నా తుపాకీలో 24 టోటాలు ఉన్నాయండి. అవాల నా తుపాకీ ఎదులుతుంటే ముందుకు 3 మేళ్ళు పీడు తన్నేసింది, మళ్ళీ వెనక్కి 7 మేళ్ళు రివర్స్ కొట్టింది. హైదరాబాద్కు టూటు పడింది, ఆంధ్రాకు బొక్క పడింది. వెనక్కి 7 వేళ్ళు ముందుకు 3 వేళ్ళు పీళ్ళు నా తుపాకు వచ్చిందని ముఖ్యమంత్రి వద్దంటూ 3,000 కోట్లు ఇచ్చాడు. ఇచ్చిన డబ్బల్లా ఇంట్లో పెడతా దొంగలాడతారు, ఈదులో పెడతా వరసాలాడుతాయేమని చెప్పి ఏనుగు మీద లాటి కట్టి విజయవాడ కృష్ణానదిలో పాత్రేపించాను. మరి నిన్న కాక మొన్న మా బాంబు గారి షర్టు పూర్తయింది, తీశానండి డబ్బు కృష్ణానదిలో నుంచి. అయితే చాలామంది వచ్చారండి షర్టు పూర్తికి. వచ్చిన చుట్టాలు ఎవరెవరంటే సీఎం గారు, మోడీ గారు, పవన్ గారు, కళ్యాణం గారు, తర్వాతలో మన జగన్ గారు, వేరే అందరూ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేసారండి. మంత్రి గారు, కలెక్టర్ గారు అందరూ వచ్చేసారు. వచ్చిన వాళ్ళ భోజనాలు ఏమేమి పెడితే ఏముండిపోతుందామని, ఏమండి ఇప్పుడు కూరలు ఏమేమి కూరలు కాదు, బూర్లు బూర్లు అన్నారు. ఐస్పీ రాయ్ వచ్చింది. ఐస్పీ రాయ్ వచ్చిన కాడి నుంచి నాకు బూర్లు బూర్లు అంటుందండి. బూర్లు తింటే బొగ్గలు నొప్పు, గారెలు తింటే దమ్మలు నొప్పు అని చెప్పి ఒక్కొక్క డొక్కబ రొడ్డు ఇచ్చానండి. ఒక్కొక్క తిన్న తర్వాత ఒక్కొక్క దవడ పన్ను ఉడగొట్టుకున్నారు. కూరలు కూరలు అంటున్నారు, ఏమేమి కూర పెడితే ఏముండిపోతుందో అని ఇటుగిరి ఇగిరి పట్టుకు బెల్లం పచ్చడి, కిరసనాల తాలింపు, లడా పప్పు, బడా సారు పోసి పెట్టేసేసాను. ఏమండి అక్కడి నుంచి కూడా మన ఆదివారం రోజు నేను ఆఫీస్కి వెళ్ళొస్తుంటే గుమ్మడికాయంత బంగారం ఒకటి దొరికింది. గుమ్మడికాయంత బంగారం కుక్కపిల్ల ముట్టుకుందని ఏనుగు మీద లాటి కట్టి అది విజయవాడ కృష్ణానదిలో పాత్ర వేయించాను. రేపు వచ్చే శ్రీరామనవమికి ఒక 20,000 కోట్లు చెక్కు పంపిస్తాం. మీకు 50 కేజీలు బంగారం చెల్లెమ్మ గారికి వడ్లాను చేపించేసామండి. రేపు సాయంత్రం పంపించేస్తానండి. మీకు ఏసీ కర్రలు పంపిస్తానండి ఒక 20 లక్షలు. మరి మలతాడు చేపించేస్తానండి ఒక 50 కేజీలు బంగారం. ఇవాళ పెట్ల ధరకి మరి ఎండి బంగారానికి లోటు లేదు. కాకపోతే జోబీలో 200 300 లేక సీఎం గారి దగ్గరికి వెళ్ళాలి. డబ్బులు చిల్లరలోకి వచ్చాను మహారాజా. మరి నేను ఇల్లు వస్తానండి. మరి మీరు కూడా ఇప్పుడు అందరూ కూడా మరి చిన్నబాబు గారి ఇంటికాడ నిన్న మీరు ఒక 500 సాయం చేశారు. గండి శ్రీను గారు ఇవాళ రమ్మన్నారు, మీరు కూడా సాయం చేయాలండి. ఈ పిట్టల ధరల ఈ కథలిని ఈ పిట్టల ధర కొయ్యిపోకంగా సంభానం ఇవ్వాలండి. ఓ సూటు వంజం కూడా ఒక కీర్తన వినిపిస్తాను.
అలాగే మీ కృష్ణా నదిలో పాత్ర వేసిన దాంట్లో కేజీ బంగారం మాకు కూడా పంపించు మరి.
అందులో పంపిస్తానంటే రేపు వచ్చే ఇప్పుడు మరి వస్తుంది కదండి శ్రీరామనవమికి పంపిస్తానండి. ఇప్పుడు పంపిద్దామంటే నిన్న మొన్న ఖాళీ లేనండి, ఇరాకీ వెళ్ళాను యుద్ధానికి. శ్రీరామనవమికి తీసేసి అందులో నుంచి కృష్ణానదిలో నుంచి మీకు ఒక 20,000 కోట్లు క్యాష్, చెల్లెమ్మ గారికి 50 కేజీలు బంగారు వాటిలో పంపిస్తానండి.
దాంతోపాటు బంగారం బిస్కెట్లు కూడా పంపించి నీ పేరు చెప్పుకుంటాం.
బిస్కెట్లు కూడా పంపించమంటారా?
అయితే రాజమండ్రి జ్యోతిలక్ష్మి బ్యాంకులో ఉందండి బంగారం, అక్కడి నుంచి పంపిస్తానండి.
నిజంగా ఇప్పుడు ఇలాంటి సంచార జీవులండి వీళ్ళ పాపం.
అవునండి,
కృష్ణా జిల్లా వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో కూడా వీళ్ళకి స్థిర నివాసం ఉండదు, రిజర్వేషన్ ఉండదు, ఏముండదండి పాపం. ఒక వారం రోజులు ఒక ఊర్లో ఉంటే వారం రోజులు ఇంకో ఊర్లో ఉంటారు.
ఒక ఊర్లో ఉంటాం.
వీళ్ళకి ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ లేదు.
ఎవరండి? మా కులం క్యాట్ లేదండి,
వీళ్ళ అలాగే వీళ్ళ అంతరించిపోతున్నటువంటి ప్రాచీన కాలంలో ఈ pittala dora ఒకటండి. ఎవరన్నా ఇలాంటి వాళ్ళు ఎక్కడన్నా కనిపిస్తే కనుక మీకు తోచినంత సహాయం చేసి, మీరు చేసే ఖర్చులో ఇది పెద్ద ఎక్కువ కాదండి, ఎంతో కొంత వాళ్ళకి సంభావన రూపంలోనూ, విరాళం రూపంలోనూ, చందా రూపంలోనూ ఇచ్చి ఇటువంటి అంతరించిపోతున్నటువంటి ప్రాచీన కళల్ని ఆదుకోవాలండి. ఎందుకంటే ఇలాంటి ఫారిన్ కంట్రీస్లో చాలా తక్కువ అరుదుగా ఉంటాయండి. మన దేశం వేదభూమి, కర్మభూమి, ఇలాంటి వాళ్ళని ఆదరించాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్పాడు కదండి ఆయన, నెక్స్ట్ తరం పిల్లలు ఎవరో కూడా ఇలాంటిది చేయట్లేదండి, ఈ ముందుకు రావట్లేదు సిగ్గుపడి.
రారండి. ఇంకా
అంటే మారినటువంటి డిజిటల్ విప్లవంలో చూడండి ఎంత గొప్ప విషయం, ఎంత అప్డేట్ సెల్ ఫోన్లు, వీళ్ళ రాజకీయ పరిజ్ఞానం కూడా. మోడీ గారి పేరు చెప్తున్నారు, చంద్రబాబు గారి పేరు చెప్తున్నారు, మళ్ళీ వీళ్ళకి పార్టీలు ఏముండవండి, జగన్ గారి పేరు చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ పేరు చెప్తున్నారు. అలాగే అప్డేషన్స్ కూడా అంతే స్థాయిలో ఉన్నాయండి. చాలా గొప్ప విషయం కదండి, చిన్న విషయం కాదండి. నోరు గుక్క తిప్పుకోకుండా అలవోకగా చెప్తున్నటువంటి డైలాగ్ చూస్తే చాలా ముచ్చటేసి నేను ఈరోజు పిలిపించి సరదాగా మీకు పరిచయం చేసేయాలని చెప్పి చేశాము. నిజంగా చాలా గొప్ప విషయం అండి. చూడండి ఫ్లూటో వేయించి ఒకసారి. ఇలా వచ్చినప్పుడు మా ఇంటికి రా ఎప్పుడైనా, నువ్వు ఎక్కడ ఉంటావో తెలియదు కదా, వచ్చినప్పుడల్లా రా.
ఎప్పుడో వచ్చినప్పుడల్లా వస్తున్నానండి. అయ్యా.